ఆ ట్వీట్ అయితే ఏదో తేడా కొడుతోంది అంటున్నారు పొలిటికల్ క్రిటిక్స్. ఎందుకంటే రాజకీయ విమర్శకులు మొత్తం ఒక ఇటువంటి ట్వీట్స్ వచ్చినప్పుడు మొత్తం దాని వెనక ఏముంది అనేది ఒక పది పదిహేను కోణాల్లో విశ్లేషిస్తూ ఉంటారు. ఆయన మనసులో చెప్పారా, నిజం చెప్పారా, అందులో వాస్తవం ఎంత ఉంది అనేది ఒక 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 ఎత్తు అయితే, ఆ ట్వీట్ వెనక తెలుగుదేశం పార్టీ ప్రిపరేషన్ ఉందా? తెలుగుదేశం పార్టీ ఎందుకంటే ఇప్పటికే Pawan కళ్యాణ్ గారి విషయంలో తెలుగుదేశం పార్టీ ప్రధానంగా Chandrababu నాయుడు గారు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఆయన చెయ్యి వదలాలని కానీ, ఆయన టీడీపీ నుంచి బయటికి వెళ్ళాలి కానీ అనే ఆలోచన కానీ వాళ్ళకి లేదు. ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ Janasena కూడా రెండు తోడుగా ఉండాలి, ఉంటేనే మరోసారి అధికారంలోకి వస్తామని బలంగా నమ్ముతున్నారు. సో అటువంటి నేపథ్యంలో Pawan కళ్యాణ్ గారిని అయితే దూరం చేసుకోవాలి. కానీ పాలన విషయంలో రాజకీయ చాణక్యం అంటే అదే, ఆ చాణక్యాన్ని ఉపయోగించి Pawan కళ్యాణ్ గారిని కూడా వాడేసుకుంటున్నారా, అదే ఈ ట్వీట్ వెనక సారాంశం. ఎందుకంటే నాదెండ్ల మనోహర్ గారు ఎప్పట్లో రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన తిత్లీ గురించి అప్పుడు వచ్చిన తుఫాను సందర్భాన్ని ఇప్పుడు గుర్తు చేసుకోవడం ఏంటి, దానికి ఇమీడియట్గా Pawan కళ్యాణ్ గారు అదే ట్విట్టర్ వేదికగా రెస్పాండ్ అవ్వడం ఏంటి? కావాలంటే దాన్ని ఏదో సందర్భంలో అప్పట్లో మంచి ట్వీట్ చేశారు నాదెండ్ల మనోహర్ గారు అని మెచ్చుకుంటే అయిపోతుంది. ఆయన దాన్ని రీట్వీట్ చేసి ఆ వేదికగా అది ప్రజలందరూ చూస్తారని తెలుసు, దాని మీద ఒక చర్చ నడుస్తుందని తెలుసు. అంటే ఆ చర్చ నడవాలని ఇదంతా చేశారా, లేదంటే అలాంటి చర్చకు వీళ్ళిద్దరిని వేదికగా చేసుకుని తెలుగుదేశం పార్టీ తెరవనుకున్న రాజకీయం నడిపించిందా? మొత్తానికి ఆ ట్వీట్ చూస్తుంటే ఏదో తేడా కొడుతుంది అంటున్నారు రాజకీయ విమర్శకులు.